గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారత్ మాతా కీ జై. మనకి నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వాతంత్రం వచ్చింది, కానీ నిజమైన ప్రజాస్వామ్యానికి పునాది పడింది. మరి నైన్టీన్ ఫిఫ్టీలో జనవరి ఇరవై ఆరున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నాయకత్వంలో రచింపబడిన భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన మహత్తర రోజు ఇది. అప్పటి నుండి భారతదేశం రాజుల పాలన కాదు, మరి ప్రజల పాలనగా మారింది. మరి జెండాలోని కాషాయం త్యాగానికి, తెలుపు శాంతికి, ఆకుపచ్చ అభివృద్ధికి ప్రతీక. మధ్యలోని అశోక చక్రం నిరంతర కర్తవ్యాన్ని గుర్తు చేస్తుంది. మరి డెబ్భై ఏడేళ్ల ప్రయాణంలో భారతదేశం విజ్ఞానంలో, విజయంలో, విశ్వాసంలో ముందుకు సాగుతుంది. మన హక్కులతో పాటు మన బాధ్యతలు గుర్తుంచుకున్నప్పుడే దేశం నిజంగా బంగారం అవుతుంది. జై జవాన్, జై కిసాన్, జై బోలో భారత్ మాతా కీ జై.
ఎవరు నిలబడద్దు, కూర్చోండి. ఓకే, సో అదే మాదిరిగా ఈ కార్యక్రమంలో తదుపరి మన పాఠశాలలో పదో తరగతి పదో తరగతి చదువుతున్నటువంటి జ్యోత్స్న
Declaration of nineteen thirty, which demanded complete independence from British rule. The Grand Parade in Delhi, attended by national leaders and citizens, showcases the preamble to our Constitution begins with we, the people of India, indicating the collective, collective power and shared responsibility we hold.
ఇంకెన్ని ప్రోగ్రాంలు ఉన్నాయి teacher? అంతేనా?
As students, it's essential to
మా వారికి tiffin చేసి
అణగారిన అందరి కోసం కేవలం ఒక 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 కేటగిరీకి పరిమితం కాకుండా అందరి అభ్యున్నతి కోసం అహర్నిశలు కష్టపడినటువంటి మహనీయుడు భారత రాజ్యాంగ పితామహుడు ఎవరు?
నా చేతిలో ఫోన్ లేదు, చేద్దామని
Doctor B doctor B R Ambedkar గారు.
నేనేం చేయలేను.
సో కాబట్టి ఆ మహనీయుని కూడా ఈ సందర్భంగా మనం ఎంతో రుణపడి ఉంటాం. కాబట్టి thank you so much Jyotsna. Now
Republic Day. On twenty-sixth January nineteen fifty, India became a republic and our constitution came into force stronger and better. Why the you, we the youth of India are the future of this nation. With education, honesty and unity, we can take India to greater heights. Let us promise we can to, to
okay, very good.
తప్పకుండా జాతి నిర్మాణంలో మీరు కూడా పాల్పంచుకోండి. చాలా చక్కటి సందేశం అందించినటువంటి ఠాగూర్ కూడా అభినందనలు తెలియజేస్తూ తదుపరి టెన్త్ క్లాస్ విద్యార్థిని మేఘన, మేఘన ఫ్రమ్ టెన్త్
విద్యార్థులుగా మనం దీని యొక్క ప్రాముఖ్యత తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మనం రిపబ్లిక్ అని చెప్పుకుంటున్నాం, రిపబ్లిక్ డే. వాస్తవంగా రిపబ్లిక్ అంటే ఏమిటి, రిపబ్లిక్ డే జరుపుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఏమిటి, దీని వెనుక ఉన్నటువంటి చారిత్రక.
పురస్కరించుకొని మన కార్యక్రమంలో తదుపరి ఓకే సో నెక్స్ట్.
అరే ప్రణయ్గా ఎక్కడ రా ఫోటోలను తీసేద్దా.